కాపాడుకోలేకపోయాను. బయట జనాలను ఏం కాపాడుతా, వాళ్ళు నన్నెలా నమ్ముతారు? ఆ అర్హత వచ్చినప్పుడు నేనే అడుగుతా.
అవునన్నా, నేను నీకు దెబ్బ వేసేసాను. ఎందుకంటే ఆ పార్టీ వాళ్ళు టికెట్ అంటూ ఇస్తే మా జనానికే ఇస్తా అన్నారు. నువ్వే చెప్పన్నా, అది నేనే ఎందుకు కాకూడదన్నా? మా తాత, మా నాన్న, నేను, రేపొద్దున్న నా కొడుకు, ఇంకా అవకాశం ఉంటే ఆడి కొడుకు, అందరూ నీ కింద ఉంటా ఉన్నా. ఎందుకంటే మాకు వేరే దారి లేదు కదా. కానీ అన్న.